Praise the Lord. ప్రజ్ఞ పలుకులను వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? దేవుడు మిమ్మల్ని క్షేమంగా ఉంచుతున్నందుకు దేవాది దేవునికి నా హృదయపూర్వకమైన వందనములు. ముందు వీడియోలో మనం ఆరాను అనే వ్యక్తి గురించి తెలుసుకున్నాం. అనేక మంది కూడా ఆరాను అనే పదమునకు అర్థం కామెంట్ రూపంలో తెలియజేశారు. వారిని బట్టి దేవాది దేవునికి వందనములు. ఆరాను అను పదమునకు అడవి మేక అని అర్థం. ఈ దినమందున కూడా మరొక వ్యక్తిని మీకు పరిచయం చేస్తా. ఇతని పేరు ఆగూరు. ఇతని గురించి మనం పరిశుద్ధమైన గ్రంథంలో సామెతల గ్రంథం 30 అధ్యాయం 1 వచనంలో ఇతని పేరు మనకి అగుపడుతుంది. యాకే కుమారుడైన ఆగూరు అని మొదటి వచనంలో మనకి కనబడుతుంది. ఇతను సామెతలు వ్రాసిన జ్ఞాని ఈ ఆగూరు గారు. 30 అధ్యాయం రచించిన వ్యక్తి ఈ ఆగూరు గారు. ఆగూరు అనే పదమునకు మీకు ఎవరికైనా అర్థం తెలిసి ఉన్నట్లయితే కమెంట్ రూపంలో తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని నిత్యము దీవించి ఆశీర్వదించి క్షేమంగా.